మీ పేరండి?
కొండారెడ్డి, why Kondareddy,
Kondareddy, why Kondareddy గారు. ఓకే, మండలం ఏదన్నారు? రొంపిచర్ల మండలం, నర్సరావుపేట జిల్లా.
Rompicherla మండలం, నర్సాపేట జిల్లా, పల్నాడు జిల్లా.
ఓకే, ఇది వచ్చేసరికి మీకు ఎలా అనిపిస్తుంది? ఆర్కే థర్టీ థర్టీ సిక్స్ చూశారు కదా.
బాగుందండి. మేము కూడా ఐదు ఎకరాలు వేసాను. ఇట్లా లేదు బ్లేజు ఏ రకరకాలు వేసారు, వేసాము.
ఓకే
ఇది చూసి మళ్ళీ నెక్స్ట్ ఈ విత్తనం తీసుకొద్దామని ఇంత దూరం పడి వచ్చాము మేము.
ఓకే, మీకు ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చినందుకు?
అది బాగుందండి, నెంబర్ వన్గా ఉంది.
అంత దూరం నుంచి వచ్చారు కదా. ఒకసారి ఇదిగో కాపు కనుక చూడండి ఒకసారి.
కాపు కానీ చూసాము, అదన్నీ చూసుకుంటూ వస్తున్నాం, బాగుంది.
ఇదిగో ఇదిగో ఏ చెట్టుకుండే కాపు ఆ చెట్టుకుంది.
అసలు అంత దూరం చూడాల్సింది లేదు, బాగుంది.
ఆ?
ఇది బాగుంది, ఇది బాగుంది,
అదే టైప్లో ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకేంటంటే మనం క్వాలిటీ సీడ్ని మెయింటైన్ చేస్తున్నాం, ఒక క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నాం. ఇవాళ రైతు బాగుంటేనే అందరం బాగుంటాం కాబట్టి ఇప్పుడు మీరు మీ కళ్ళతో మీరు చూడాలి.
అంతే కదా. నెంబర్ వన్గా ఉంది,
మీరు చూస్తే మాకు ఫీడ్బ్యాక్ ఇస్తే మాకేదన్నా కొంచెం లోపాలు ఉన్నా కానీ మేము అట్లా సరి చేసుకుంటాం. ఓకేనా? ఇవాళ మీకు నచ్చిందా? ఫీల్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. అంత లెక్క కూడా తామర పురుగు ఎన్ని వచ్చినా కానీ తట్టుకోగలిగే శక్తి ఈ విత్తనానికి కలిగింది.
మెయిన్ విషయం ఏంటంటే దీని మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఇది వచ్చేసరికి తామర పురుగు అటాక్ అయినా ఫ్లవరింగ్ ఉంటుంది కదా, కొన్ని కొన్ని వెరైటీలకి ఏంటంటే తామర పురుగు అటాక్ అయితే ఫ్లవరింగ్ రాలిపోద్ది. ఇప్పుడు మనకేంటంటే మందానికి అటాక్ అయినా రాలిపోదని నేను అనట్లేదు, కనీసం ఫిఫ్టీలో ఫిఫ్టీ పర్సెంట్ మనం నిలబడుద్ది.
ఓకే, బాగుంటుంది.
అందుకని ఈ జడకాపు ఉండిద్ది.
బాగా జడకాపు, డబలకాయ పడుతుంది, విత్తనం నెంబర్ వన్.
మనకి కాయ కూడా సైజు కూడా చూసుకోండి ఎలా ఉందో.
మేము వచ్చే సంవత్సరం మీకు ఎట్లా, మీకు ఏమన్నా ముందు బుక్ చేసుకోవాలన్నా లేకపోతే ఏంది?
మీ ఇష్టం, బుక్ చేసుకున్నా ఒకటే, ఆ టయానికి వచ్చి తీసుకెళ్ళినా ఒకటే. ఇప్పుడు మీరున్నారు,
ఆ టైంకంటే మీరు కొట్లకేస్తున్నారు, లేవు అయిపోయినాయంటే మా పరిస్థితి ఏంది? ముందు బుక్ చేసుకోవడం మంచిది కదా.
ఇప్పుడు బుక్ చేసుకుంటా అంటే సరే, ఇప్పుడు మనకు ఆడ విజిటింగ్ కార్డు ఇచ్చారు మన షాప్ది, ఓకేనా?
తీసుకుంటాం తీసుకుంటాం ఆడికి వెళ్ళి మేము.
మహానంది అన్నయ్య గారికి కాల్ చేస్తే మీరు వచ్చేప్పుడు అందరూ అందరు రాలేరు కదా, ఒకళ్ళు ఇద్దరు మిగతా డబ్బులు తీసుకొచ్చుకొని బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అదే అదే లేదు. ఓకే.